ఓకే ఫ్రెండ్స్, ఇది iPhone seven plus అండి. ఇది కస్టమర్ డిస్ప్లే పనిచేయట్లేదని చెప్పి తీసుకొచ్చారు, వాటర్లో పడిందని. ఓకే ఫ్రెండ్స్, ఇది డిస్ప్లే చేంజ్ చేద్దామండి. మొబైల్ అనేది ఛార్జ్ అవుతున్నట్టు మనకి టోన్ అయితే వస్తుంది, కానీ మనకి మొబైల్ అనేది ఏం రెస్పాండ్ అవ్వట్లే. ఓకేనా, చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒకసారి డిస్ప్లే అనేది ఓపెన్ చేద్దాం. ఇది iPhone seven plus how to open అంటే ఏ రకంగా ఓపెన్ చేయాలంటే, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఓకేనా, iPhone seven plus display అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే మనం iPhone seven plus display అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఓకే, అన్నీ రింగర్ ప్యాడ్స్ అన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చేంజ్ చేయాలి. ఓకేనా friends. Okay, iPhone seven plus అండి ఇది. iPad main strip, strip. Okay, మనం సెపరేట్ చేసామండి. ఓకే, నెక్స్ట్ వచ్చి మనం ఇది మనం తీసేసిన డిస్ప్లే అండి. ఇవన్నీ కూడా మన స్పీకర్స్, కెమెరా అన్నీ కూడా మనం దాంట్లోకి అనేది చేంజ్ చేసుకోవాలండి. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ వేరే డిస్ప్లే అనేది పెట్టాం. సరే, మేము iPhone seven plus అనేది ఆన్ చేద్దాం. ఓకే, ఆన్ అయింది ఫ్రెండ్స్. మొబైల్ అనేది డిస్ప్లే అయితే ఓకే అయింది. సరే చూద్దాం ఫ్రెండ్స్, ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ ఆన్ అయింది, పాస్వర్డ్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓకే, మొబైల్ అనేది ఆన్ అయింది ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఓకే అండి. ఇప్పుడు ఈ కెమెరాస్ ఇవన్నీ కూడా దీంట్లోకి మనం మార్చుదామండి. ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఆన్ అయింది. దీన్ని మనం ఓకే చేద్దాం ఫ్రెండ్స్. డిస్ప్లే అనేది చెక్ చేసుకున్నాం, ప్రాపర్గా ఉంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చి దీన్ని ఫిట్ చేద్దామండి step by step. Okay, iPhone seven plus అనేది ఈ ఫింగర్ ప్రింట్లు అన్నీ కూడా మనం ఈ కొత్త కాంబోలోకి అనేది మార్చుకోవాలండి. ఓకే, ఇది ఇలా అయితే తీసుకోవాలి. రిమూవ్ చేసుకుని మళ్ళీ యాజ్గా మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది దీని కిందకే పెట్టుకోవాలి. ఓకేండి, సెట్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ ప్రతి పార్ట్ కూడా. అన్నట్టుగా లాకర్స్ అనేవి ఉంటాయండి కంపల్సరీగా. ఆ లాకర్స్లో అనేది మనం కూర్చోబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, స్టిప్ అనేది మనం ఎక్కించుకున్నాం.
నాకు తెలిసి పైనాపిల్.
నెక్స్ట్
అమ్మో, అంటే చాలా మంది ఉన్నాయా?
అవునా?
ఓకే ఫ్రెండ్స్, ఇది దీని కరెక్ట్ పొజిషన్ అనేది ఇది ఫ్రెండ్స్.
నేను మార్నింగ్ మాట్లాడాను. నేను మధ్యాహ్నం చదివానంటున్నాడు కదా, నీకు రాసాడా?
ఓకే, కింద ఇది ఫిట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంక మనం నెక్స్ట్ వచ్చి పైన స్పీకర్స్ అవి కూడా మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ స్పీకర్ సెట్ అనేది దాంట్లోకి చేంజ్ చేయాలండి.
కరెక్ట్ ఇరవై మూడు వందలు మనకి రివర్స్లో ఒక ఇరవై ఒక మనకి
ఓకే ఫ్రెండ్స్, ఇది స్పీకరు కెమెరా మొత్తం అన్నీ ఉండేదండి. ఇందులో కూడా మనం ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఓకేనా, ఇందులోకి అనేది మనం స్టెప్ బై స్టెప్ ఇన్స్టాల్ చేద్దాం. ఆల్రెడీ వాటర్ డ్యామేజ్ ఉంది, ఒకసారి క్లీన్ చేద్దాం ఫ్రెండ్స్. సర్లే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కొత్త దాంట్లోకి ఈ కెమెరా, స్పీకర్స్ మొత్తం అనేది మనం ఇన్సర్ట్ చేద్దామండి. ఎలా ఇన్సర్ట్ చేయాలనేది మీకు స్టెప్ బై స్టెప్ అనేది చూపిస్తాను. ఓకే అండి, ఫస్ట్ కింద ఈ స్పీకర్ అనేది మనం ఇన్సర్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇన్సర్ట్ చేసాం. ఇప్పుడు మనం ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ స్పీకర్ ఇవన్నీ కూడా మనం
ఎక్కువ మార్కెట్ ఇంక ఇచ్చేసి మనం భోజనం కదా. భోజనం లైన్ ఏమో పద్దెనిమిది లైన్ రాసేస్తాడు. పద్దెనిమిది లైన్ వేసేసుకుని పద్దెనిమిది లైన్
అండి, ఫోన్పే చేస్తాను, క్యాష్ ఇస్తారా?
క్యాష్ ఎంత?
ఐదు ఐదు వేలు.
ఐదు వందలా? లేవు, అమౌంట్ లేదు. అవును, అక్కడ ట్రై చేయి ఒకసారి. బట్టల షాప్ ఉంది కదా, అక్కడ ట్రై చేయి ఒకసారి.
మార్నింగ్ సెక్షన్ వచ్చేసి ఏంటి మనం పైన ఉన్నాం కదా, ఏదో సెక్షన్
బట్టలు ఇది సత్యదా? ఇదా?
అదే బట్టల షాప్ ఉంది కదా,
సంథింగ్ ఏదో పదాలు అవి తీసుకోకుండా అసలు బ్యూటిఫుల్ కదా చెప్పారు కదా, మార్నింగ్ ఏం చెప్తారంటే ఐడియా బంగారం ఏం చెప్తారు?
అక్కడ ఒకసారి ట్రై చేయి.
మార్నింగ్ అనేసి మంచి ఇంట్రడక్షన్ బాబు ఇంట్రడక్షన్ ఏం రాలేదు. అంటే ఇంట్రడక్షన్
ఓకే ఫ్రెండ్స్, పై స్పీకర్ అనేది మనం సెట్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చి
మహా అంటే అండి క్యాబేజీ, ఆలుగడ్డలు కానీ వంకాయలు కానీ చేసి బంగారం ఐదు వరకు ఉన్నాయి కానీ చాలా లేదు. అంటే ఈ మూడింటిని కట్ చేశాడు కదా అన్నట్టు మనకు ఉపయోగపడుతుందని చెప్పుకుని చెప్పేసి తెలుగు అనుకున్నారు. అంటే ఆర్థం కాకుండా బాబు ఆర్థం అంటే తెలుగు ముప్పై మార్కులకే తెలుగు మనకి మీద కాదా, దీనికి ఏదో కాదా అన్నమాట. అది ఈఎస్సీ కదా
ఓకే ఫ్రెండ్స్, మొత్తం స్పీకర్స్, కెమెరా సెక్షన్ మొత్తం ఫిట్ చేసుకున్నాం. అలాగే కింద ఫింగర్ ప్రింట్ అనేది కూడా సెట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మొబైల్లోకి ఇన్సర్ట్ చేద్దాం డిస్ప్లేని. iPhone7 plus అండి ఇది. మొబైల్లోకి ఇన్సర్ట్ చేద్దాం. ఓకే అండి, ఈ స్పీకర్స్ అనేది స్పీకరు రింగర్ అనేది మనం సెట్ చేసుకున్నాం. అలాగే ఈ టచ్ స్ట్రిప్, డిస్ప్లే స్ట్రిప్ కూడా మనం సెట్ చేసుకున్నామండి. ఇంకా ఫ్రెండ్స్, స్ట్రిప్స్ అన్నీ కూడా మనం కనెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మొబైల్ అనేది ఆన్ చేసి చెక్ చేసుకుందాం.
ఓకే అండి, మొబైల్ అనేది ఆన్ అయింది.
టైమింగ్స్ బాగుంటాయి మరి. టైమింగ్స్ ఏంటి కంపెనీ క్వాలిటీ సరుకులు చాలా అన్నీ మంచిగా ఏ సరుకులు చెప్పే విధానం బాగుంటుంది. ఏం లేదు, సింపుల్గా తీసుకుంటారు. ఇంట్లో చెప్తాను కదండి ఆఫీస్ ఈ షాప్లో నుంచి మాకు రాజమండ్రి చెప్తారు. క్వాలిటీ అది మాత్రం
ఓకే ఫ్రెండ్స్, ఈ iPhone seven plus అనేది మనం disply అనేది ఫిట్ చేసుకున్నాం. ఓకేనా, ఇక్కడ స్క్రూస్ ఉంటాయి, స్క్రూస్ వేసుకుంటే ఓకే అయిపోద్ది. స్క్రూస్ అనేది కస్టమర్ మనకి ఇచ్చినప్పటికీ లేవు. ఐఫోన్ వేరే వేరే సెట్ అవ్వండి. Okay friends, iPhone seven plus ఇది disply అనేది మనం వేసాం. ఓకేనా, చూసుకోండి ఒకసారి, ఎక్కడ కూడా గ్యాప్స్ అనేది ఏం లేకుండా నీట్గా సిట్టింగ్ అయింది. ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన షాప్ వచ్చి మన షాప్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన షాప్ వచ్చి S S mobiles, Namavaram satellite city అండి. ఇది మెయిన్ రోడ్ అక్కమ్మతల్లి టెంపుల్ దగ్గర, రాజమండ్రి రూరల్ అండి ఇది. నా పేరు వచ్చి శ్రీనివాస్. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. Okay friends, thank you friends, thank you for watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకుని ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే మేము చేస్తామండి. ఓకేనా friends, thank you friends, thank you for watching, thank you very much.